పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదెలు వచ్చేసి మొత్తం మూడు గేదెలు ఉన్నాయి ఈ రైతు దగ్గర. మూడు గేదెలు కూడా అమ్మకానికి కలవనైతే మనకైతే రైతు చెప్పడం జరిగింది. ఈ గేదె చూసుకోవచ్చు, హెవీ సైజ్ బాడీ పర్సనాలిటీ, చాలా పెద్ద గేదె. ఈ గేదె డెలివరీ కావడానికి ఇంకా నెల రోజులు టైం పడుతుంది. అయితే ఈ మూడు గేదెల గురించి తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ మేము ఇస్తుంటాం. అలాగే ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి ఎక్కడెక్కడ గేదెలు ఉన్నాయి, ఎంత ధరలో ఉన్నాయి అనే ఇన్ఫర్మేషన్ మేము ఖచ్చితంగా మీకు అందజేస్తుంటాం. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు, అలాగే నాటు గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా అప్లోడ్ చేస్తుంటాం. ప్రతిరోజు కూడా మీకు గేదెలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి మన గేదెలు అయితే అప్లోడ్ చేస్తుంటాం. కాబట్టి ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు కొంచెం ప్రోత్సాహాన్ని ఇచ్చినట్లు ఉంటుంది. అలాగే మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఖచ్చితంగా ఇస్తామని మేము అనుకుంటున్నాం. అయితే ఈ గేదెల గురించి ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి డెలివరీ కావడానికి ఇంకా వారం రోజులు టైం పడుతుంది. పొదుగు మాత్రం చాలా బాగుందండి, చాలా మంచి క్వాలిటీ పొదుగు. ఈ గేదె డెలివరీ కావడానికి వారం రోజులు టైం పడుతుంది. అయినా సరే పొదుగు మాత్రం చాలా బాగుంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఒక రోజుకు ఆరు లీటర్లు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అంటున్నారు. ఒక రోజుకు ఆరు లీటర్లు అంటే ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు, రోజుకు ఆరు కన్ఫామ్ అంటున్నారు. పొదుగు చూసుకోవచ్చు, చాలా బాగుంది. కాబట్టి ఆరు లీటర్లు పాలు ఇచ్చే కెపాసిటీ ఆ గేదెకైతే ఉంది. మరో గేదె అని చెప్పాను కదా, అది ఇదేనండి. ఈ గేదె గురించి కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ గేదె డెలివరీ నెల రోజులైంది. పాలు వచ్చేసి ఉదయం రెండున్నర, సాయంత్రం రెండు అలా ఇస్తుంది. ఆ గేదె గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. చూసుకోవచ్చు గేదెల గురించి. మా యూట్యూబ్ ఛానల్లో ఖచ్చితంగా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాం. ఖచ్చితంగా అన్ని వైపులా గేదెను చూపిస్తాం. గేదెలు మీకు నచ్చినట్లయితే గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఏంటంటే మా యూట్యూబ్ ఛానల్లో ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాం. మీరు దగ్గరికి వచ్చి చూసుకొని చెక్ చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి డౌట్ అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. ఈ గేదె చూసుకోవచ్చు. డెలివరీ కావడానికి ఇంకా వారం రోజులు టైం పడుతుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. పొదుగు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. క్వాలిటీ మాత్రం ఎవరికైనా సరే పాల కోసం మేపుకోవాలనుకున్న వారికి చాలా మంచి గేదె. ఇది వచ్చేసి బాడీ పర్సనాలిటీ చాలా హెవీ సైజ్ అండి. ముర్రా జాతి గేదెలో చాలా పెద్ద గేదె. మీకు సెల్లో మొబైల్లో చూసేందుకు చాలా చిన్నగా కనపడుతున్న గేదె మాత్రం చాలా బాగుంది. చాలా పెద్ద గేదె. డెలివరీ కావడానికి ఇంకా నెల రోజులు టైం పడుతుంది. మీరు చూసుకోవచ్చు. పాలు వచ్చేసి ఆరు ఐదు అని చెప్పారు మనకు. ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు అని చెప్పారు. దీని ధర విషయానికి వచ్చేసి మనకు రైతు తొంభై మూడు వేలకి చెప్పారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుని రేట్ తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు. ఎండాకాలం సీజన్ కాబట్టి కొంచెం రేట్లు అయితే అధికంగానే ఉన్నాయి. అయితే మీరు ఖచ్చితంగా గేదె కావాలనుకున్నప్పుడు దగ్గరకు వచ్చి చెక్ చేసుకొని బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. ఈ గేదె ధర విషయానికి వచ్చేసి మనం ఇప్పుడు చెప్పుకుందాం.
ఒకసారి చెప్తే వినండి పూర్తిగా. రోజుకు ఆరు లీటర్ పాలు గ్యారంటీ, ఉదయం మూడు సాయంత్రం మూడు. డెలివరీ కావడానికి వారం రోజులు టైం పడుతుంది. పాలు పోసుకోవడానికి మంచి గేదె. ఈ గేదె ధర విషయానికి వచ్చేసి రైతు మనకు అరవై నాలుగు వేలకి చెప్తున్నారు. ఇది ఫిక్స్ కాదండి, మనం గేదె దగ్గరకు వచ్చి మనం మాట్లాడుకుంటే రేటు తగ్గిస్తారు. దీనికి కూడా మొత్తం మూడు గేదెలు ఉన్నాయి, మూడు కూడా అమ్మేటివే. చూసుకోవచ్చు అండర్ క్వాలిటీ. పొదుగు మాత్రం చాలా బాగుందండి, మంచిగా పాలిస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మేత విషయానికి వచ్చేసి పచ్చిగడ్డి, ఎండుగడ్డి, తవుడు వేసిన కుర్తి నీళ్ళు అంటే కడుగు నీళ్ళు ఈ మాత్రం తింటుంది, ఇబ్బంది ఏం లేదు. మనం అధికంగా ఫీడింగ్ చేసుకుంటే ఇంకా అధికంగా పాలిచ్చే అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి డెలివరీ నెల రోజులైంది. దీని దూడను కూడా లాస్ట్లో చూపిస్తాను. పాలు వచ్చేసి ఉదయం రెండున్నర, సాయంత్రం రెండు, అంతకంటే ఎక్కువ ఇచ్చే కెపాసిటీ దీని దగ్గర అయితే లేదు. మనం ఏదైనా ఎక్స్ట్రా ఫీడింగ్ చేసి మేపుకుంటే తప్ప అంతకంటే ఎక్కువ ఇవ్వదండి. ఒకవేళ ఇచ్చినా సరే ఉదయం మూడు సాయంత్రం మూడు, అంతకంటే ఎక్కువ ఇవ్వదు ఇది మాత్రం. కాబట్టి నాకు ఈ మూడు గేదెలు నాకు బాగా నచ్చినటువంటి గేదె ఏదైనా ఉందంటే డెలివరీ కావడానికి ఇంకా వారం రోజులు టైం పడుతుందని చెప్పాం కదా, నాటు గేదె, అది చాలా బాగా నచ్చింది. ఆ గేదె గురించి కూడా చూపిస్తాం ఇప్పుడు. ఇదేనండి దూడ, నెల రోజుల దూడ అని చెప్పాను కదా, ఇదేనండి ఈ గేదె అండి. చాలా బాగా నచ్చింది. పొదుగు మాత్రం చాలా బాగుంది, చాలా నెమ్మదమైనటువంటి గొడ్డు, చాలా బాగుంది. అరవై నాలుగు వేలకి చెప్తున్నారు అదని. ఇది వచ్చి తొంభై మూడు వేలకి చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం గేదె నచ్చినట్లయితే మూటను కూడా బేరం ఆడుకొని తీసుకెళ్ళచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. ట్రాన్స్పోర్ట్ అయితే ఏముండదు, మీ సొంత వెహికల్ తెచ్చుకొని మాట్లాడుకొని ఏదైనా బేరం మాట్లాడుకొని తీసుకెళ్ళచ్చు. అంతేగాని ఆంధ్ర మరియు ట్రా ట్రాన్స్పోర్ట్ అయితే ఏం ఫ్రీగా ఉండదు, అది ఒకటి గమనించుకోగలరు. గేదెలు చూసుకోవచ్చండి, చాలా బాగున్నాయి. మా ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ గేదె ధరలు ఎలా ఉన్నాయో మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ధరల విషయానికి వచ్చేసి ఎండాకాలం సీజన్ కాబట్టి కొంచెం రేట్లు అయితే మా ఏరియాలో అధికంగానే ఉన్నాయి. మీ ఏరియాలో ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదైనా మంచి గేదెలు ఉంటే మా వాట్సాప్ నెంబర్ పెట్టాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Please subscribe my YouTube channel. Thank you.